సరేరా, నీకు నిద్ర వస్తుంది అన్నావు కదా, పోయి పనుకో.
Thanks చెప్పు.
ఏ
దేనికి?
నేనే వచ్చి వీకెండ్లో తిరిగేకపోదామని చెప్పినాను కదా, అప్పుడు మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు కదా.
ఆహా! అందుకా?
నీకు ఈ ఐడియా రాలే కదా, అందుకే thanks చెప్పు అంటున్నా.
సరే thanks, నువ్వు పోయి పనుకో, నేను పొద్దున్నే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తా.
పొద్దునేనా?
Good night, love you.
Good night, love you. నిద్రపోలేదా?
నిద్రపోయినా ఒక 2 అయితాండే.
ఎప్పుడు నిద్రపోయినా? 2? 9కి గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేసిన, 10, 11, 12, 1, 2, 5 గంటల సేపు మేలుకున్నావా? అప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయొచ్చు కదా.
నువ్వు నిద్రపోతానన్నావు కదా,
హే, నిద్ర వస్తుందని చెప్పింది ఎవరు?
నేను నిద్ర రాలేదు కదా.
మళ్ళీ ఎందుకు నిద్రపోలే? అప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు కదా.
నువ్వు నిద్రపోతానన్నావు కదా,
హే, ఇక్కడ చూడు, నేను నీ బాయ్ ఫ్రెండ్ని, నీకు నిద్ర రాలేదు కదా.
ఎవ్వడ్రీడు?
2 నిమిషాలు కాల్ చేసి అట్లీస్ట్ ఒక్క నిమిషమైనా కాల్ చేసి ఉండొచ్చు కదా.
నువ్వు నిద్రపోయినావు కదా.
ఒరేయ్ ఎంత కక్కుర్తిరా ఉన్నావేంది?
హే, 5 గంటల సేపు చేతిలో ఫోన్ పెట్టుకొని నాకే ఫోన్ చేయలేదంటే ఏం చేస్తాను?
ఆ! ఆ! అది.
వచ్చారా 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 వచ్చారా, ఇప్పుడు పాయింట్కి వచ్చారా. తిరుపతి 7 కొండలు మెటికలు దిగి వచ్చారా అడగనీకి.
పాయింట్‌కొచ్చాడా? ఆ!
ఇంతసేపు ఇంతగా అడిగినావు కదా, ఇప్పుడు చెప్తా చూడరా నీ పాయింట్. తీరా నీ ఫోన్ తీరా, ఫోన్ తీరా. నువ్వు ఇయ్యవు కానీ ఏది తినేనే తీసుకుంటావు.
మీరు ఫోన్
ఈ ఫోన్ ఇవ్వరా, ఫోన్ ఇరా.
మీరు ఫోన్
ఏ 32 రీల్స్ పంపిస్తే 32 రీల్స్ ఒక్కదానికి కూడా రిప్లై ఇలా ప్రతిదీ సీన్ చేసి వదిలేసినావు.
ఫోన్ తీసిచ్చి చేసుకునేవాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో? లాక్కోవడం తప్ప లవర్లు.
అదే నువ్వు పంపించిన రీల్స్ కి అయితే నేను కిక్కి కిక్కి నవ్వి రిప్లై పంపిల్లా.
ఆ!
అదే మన రిలేషన్షిప్ ఫస్ట్ లో మెసేజ్ పెట్టిన 2 నిమిషాలకే రిప్లై ఇస్తాంటివి.
ఆ!
కాల్ కూడా 2 రింగుల్లో ఎత్తుతాంటివి.
ఆ!
నాకు కాల్ వెయిటింగ్ ఏంటో కూడా తెలియదురా. కానీ ఇప్పుడు నా లైఫ్ నీ కాల్ వెయిటింగ్కే సరిపోయిందిరా.
ఆ!
ఇక్కడ చూడు, నేను నిన్ను అనుమానించాను. నువ్వు ఎట్లా అంటే నీకు నిద్ర వచ్చేది చెప్పవు, నీకు నిద్ర రాందే చెప్పవు, కానీ నీకు నాకు ఫోన్ చేయాలంటే మాత్రం నిద్ర వస్తుంది.
హ్మ్.
ప్రతిసారి ఇంతే నువ్వు.
ఇప్పుడేమి నువ్వు నా ఫోన్ చెక్ చేయాలి అంతే కదా. పట్టు తీసుకో తీసుకో తీసుకో, చెక్ చేసుకో, పట్టు పట్టు తీసుకో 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 తీసుకో.
అది ఎత్తనట్టే లేదు. సేవ్ అయిపోయింది పాపం.
నాకు నీ మీద నమ్మకం ఉందిలే.
ఆహా!
మేము అందరిలా కాదు, మాది చాలా పద్ధతిగా కుటుంబం, అట్లంతా చెక్ చేయం.
అబ్బా! అమ్మాయి మంచి తెలివైనోడే.
నాకు అనుమానమే లేదు.
అయ్యా, నాకు నీ గురించి తెలియదు అనుకుంటున్నావా? నేను ఎవరితోన్నా ఫోన్ మాట్లాడేటప్పుడు సన్నగా అమాయకంగా వచ్చి వింటావే.
తెలిసిపోయిందే, ఎట్లా తెలుసా అబ్బా?
అదే నేను ఎవరికన్నా మెసేజ్ పంపిస్తే బాత్రూమ్ లోకి పోయి గుక్కి గుక్కి ఏడ్చి మళ్ళీ వచ్చి ఏం తెలియని అమాయకుడుగా వచ్చి మెసేజ్ చూస్తావే.
అది
ఇదే కదా నీ పని. నీ గురించి నాకు తెలీదా? బండి తీరా, బండి తీరా.
సరే,
అవును, నువ్వెప్పుడు నిద్రపోయినావు?
చేస్తారులే కాక.
ఒక 2-3 అయింది.
హో, 3 వరకు నువ్వేం చేస్తున్నావు?
నేను ఫోన్ చూస్తా అంటే
అప్పుడు నేను పంపించిన రీల్స్కి రిప్లై ఇయ్యొచ్చు కదా.
సినిమా చూస్తా అంటే
హా, ఎప్పుడు పడుకునే ముందు ఇన్స్టా నోట్ పెట్టి పడుకుంటా అంటే కదా, అప్పుడు చేయొచ్చు కదా.
మీరా రా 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 రా, నీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చెయ్. చెయ్.
ఇక్కడ
బా చేతీరా,
ఈరోజు ఎందుకు బయటకు వచ్చినాం?
బయటికి పోదామని.
అది ఓకే, ఎందుకు అవుటింగ్ ప్లాన్ చేసినావు
ఎందుకంటే మనం ఎప్పుడు ఫోన్లో గొడవ పడతాం కాబట్టి, అందుకనే అట్లా అవుటింగ్ ప్లాన్ వేసిన, జాలీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని వచ్చినాం.
అవునా? హ్మ్.
కదా? వచ్చినప్పటి నుంచి ఇంతవరకు మనం గొడవ పడతానే ఉన్నాం తెలుసా?
ఎంజాయ్‌మెంట్ పక్కన. ఏదో గొడవ పడితే ఎక్కువున్నారు.
అవును, హా, ఓకే. అయితే మనం ఈ రోజు నుంచి ఒక ఒప్పందం పెట్టుకుందామా? అయితే సరే, ఈ రోజు నుంచి ఏమైనా మనం గొడవే పడకూడదు. ఏ సిచ్యువేషన్ అయినా సరే కామ్ గా, కూల్ గా, నాజూగ్గా డీల్ చేద్దాం. ఈ రోజు నుంచి మన రిలేషన్షిప్ ఒక హైప్ లో ఉండాల. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనకే మతి పోయేదట్లు ఉండాల, మనమేనా అన్నట్లు ఉండాల. మన లవ్ కి మనమే అప్రిషియేట్ చేసుకోవాలా, అలాగే ఉండాల. ఓకేనా?
అప్పుడు మనం మాటలు సేఫ్గా మాట్లాడాలా, ఒక్కో మాట విడమడుచుకుంటూ మాట్లాడాలా, ఏదైనా క్లియర్గా ఉండాలా. నువ్వు మాట్లాడే మాటలు నేను మాట్లాడే మాటలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలా. ఓకేనా?
Okay.
Okay Meera, okay okay okay.
okay okay.
మనం అర్జెంట్ పదం మళ్ళా. పదం.
ఎవరు ఎవరు
స్వాతి వద్దు మీరా, మళ్ళీ పంచాయతీ అవుతుంది, నేను మళ్ళీ మాట్లాడతాలే.
మాట్లాడు? మన స్వాతినే కదా, మాట్లాడు.
షూరా?
హే, నువ్వేమన్నా నేరం చేస్తున్నావా?
లేదు.
పోనీ ఘోరం.
హే లేదు.
స్వాతి నీ ఫ్రెండే కదా, మన స్వాతినే కదా, మాట్లాడు.
అవును.
మాట్లాడు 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 మాట్లాడు.
ఓకే. హలో, స్వాతి, మీరతో బయటకు వచ్చిన.
అందరం గొడవ పెట్టుకుంటే పెట్టేవాళ్ళు.
మెరూన్ కలర్ టీషర్ట్ వేసుకున్నా, క్రాక్స్ వేసుకున్నా.
అబ్బో.
నేను సాయంత్రం కంతా వచ్చేస్తా. ఏ ఈరోజు ఇన్ని క్వశ్చన్లు అడుగుతాను, నేను రాలేను. సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
Hello Swathi, how are you? ఎన్ని రోజుల తర్వాత మాట్లాడుతున్నాం. భలే ఉంది దేవరా మూవీ, నువ్వు చూసినావా? నెక్స్ట్ పుష్ప 2కి నువ్వు నేను పోదాం. Okay, bye bye, take care, bye bye bye.
అదే ఇద్దరు కలిసి వెళ్తుంది.
మీరా, ఇప్పుడే నువ్వు నేను ఒక అండర్స్టాండింగ్కి వచ్చినాం. ఈ ప్రపంచంలో బెస్ట్ లవర్స్ మనమే మీరా.
మీరిద్దరే బెస్ట్ Lovers,
Yes.
బెట్టేసి మళ్ళీ చెప్తానా, మనమే బెస్ట్ లవర్స్ మీరా.
బెస్ట్ లవర్స్ మీరు.
రా తినే పోదాం. బండి బిగ్గర ఎక్కడ పెట్టినా స్వాతి?
పోదాంపా.
పోదామా?
అబ్బా ఏమన్నా స్మైల్ అక్క సూపర్ ఉంది.
లంచ్కి పోదాం, పోదాం ఓకేనా? లంచ్కి ఎక్కడ పోదాం? మీరా, ఎప్పుడు నేను చెప్పే ప్లేస్కి నువ్వు వద్దంటావు. సరే ప్లేస్ నీకు చెప్పు అన్నా అనుకో, నువ్వు సంబంధం లేకుండా చెప్తావు, అది నాకు తెలుసు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అట్లా ఒక ఫ్లోలో పదాం, ఏదైనా ఒక మంచి స్పాట్ వస్తే అక్కడ చిల్లేద్దాం.
ఓకే.
ఓకే.
నాకు డబల్ ఓకే.
ఓకే, ఇప్పటి నుండి మనకి సమస్యలు ఉండవురా.
ఓకే.
ఓకే, ఇప్పటి నుండి సమస్యలు మన దరిదాపులకు కూడా రావురా.
బాబు
ఏం బండి స్టార్ట్ కాలే?
పెట్రోల్ ఉందా?
కీస్ ఆన్ చేయలేదు. ఇప్పుడైతే చూడు.
ఓకే ఓకే.
ఓకే, ఏం మళ్ళీ స్టార్ట్ కాలే? అబ్బా, ఒక నిమిషం దిగుతావా?
ఏమి?
పెట్రోల్ లేదు.
పెట్రోల్ ఎందుకు వేపలేదు?
నేనేం ఇచ్చినా కానీ నా ఫ్రెండ్ సతీష్ అయిపోతున్నాడు.
ఓకే, నాకు తెలుసు, I understanding.
వీటిలో ఉన్నాడు ఫ్రెండ్ సతీష్ నాకు కూడా ఉన్నాడు.
ఏమి ఇంత బాగా
నీ ఫ్రెండ్ సతీష్ బైక్ వేసుకోపోయినాడు, పెట్రోల్ కొట్టిస్తానని కొట్టిలేదు. నువ్వు మళ్ళీ నన్ను బయటికి తీసుకుపోదామని వచ్చినావు, పెట్రోల్ అయిపోయింది, అది నాకు అర్థమైంది. నువ్వు అది సమస్యని ఏమనుకోవద్దు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, మనం బండి దొబ్బుకుంటా అట్లా పెట్రోల్ బంక్ ఆడిపోయి పెట్రోల్
దొద్దుకుంటా.
1 కిలోమీటర్లు ఉన్న పెట్రోల్ బంక్కి నువ్వు వాకా?
కొట్టించుకుందాం.
వద్దు మీరా, నేను నీకు ఆటో బుక్ చేస్తా, నువ్వు బంకు పో, నేను బండి దొబ్బుకుంటా వచ్చేస్తా. ఓకే?
నో అర్జున్ నో, నువ్వే కాదు నేను కూడా కేర్ చూపిస్తా.
అది
బైక్ దొబ్బుకుంటా పోదాం. నేను నిన్ను అర్థం చేసుకుంటున్నా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావు, మన ఇద్దరం స్వీట్ లవర్స్ కదా.
పడేదిరా.
అవునా?
నువ్వు కాదు అర్జున్, నేనున్నాను కదా అర్జున్, రా అర్జున్ రా.
ఏం బండి అది అది
సింపుల్ అర్జున్, నేనున్నాను కదా, నేను చెప్తానా కదా, I will take care, take care. Okay
stand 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 వేసుకో, స్టాండ్ వేసుకో, స్టాండ్ వేసుకో.
స్టాండా? ఓకే ఓకే, నాకు తెలుసు, నాకు తెలుసు.
సరే సరే. నేను చెప్పేది విను మీరా, నేను చెప్పే
నువ్వు రా అర్జున్, నువ్వు రా అర్జున్ రా.
అయ్యో, అది పైన అట్లుంది.
6 ఆకలేస్తుంది కదా
చాలా బరువు ఉంది.
అయితాంది,
మీరా? ఈరోజు సినిమా పోదామా?
పోదాం పోదాం
పోదామా? హే, మార్వెల్ సినిమా పోదామా?
పోదాం
మార్వెల్ మీరా, సూపర్ హీరోస్, డుషుం డుషుం యాక్షన్ సినిమా, ఏలియన్స్.
పోదాం. ఏలియన్స్ కే అర్జున్ పోదాము.
త్రివేణి థియేటర్ ఓకేనా నీకు?
ఓ సూపర్, పోదాం.
త్రివేణి థియేటర్ ఓకేనా నీకు?
త్రివేణి థియేటర్కే పోదాం.
2Dనా 3Dనా? 2D.
2D
అయ్యో, నా మాట ఎంత బాగా వింటుందోనే, ఇట్లనే అంటే బాగుంటుంది. ఇంగ్లీషా తెలుగా?
ఇంగ్లీష్.
తెలుగు. తెలుగులో చూసినా జాలీగా ఉంటుంది మీరా.
ఇంగ్లీషే అర్జున్ ఒరిజినల్, కానీ ఒరిజినల్ గా తీసినది ఇంగ్లీష్ లోనే
మనకి తెలుగే కదా ఒరిజినల్,
తెలుసా నీకు తెలియదా?
కదా,
కానీ ఆ ఇంగ్లీష్ ఒరిజినలే తెలుగులో ఒరిజినల్ చేసి చేస్తారు కదా.
కానీ డబ్బింగ్ చేసినది కదా,
డబ్బింగ్ అయినా బాగుంటుంది కదా, బాగా కామెడీగా ఉంటుంది కదా.
వేరే వేరే వేరే.
అట్లా కామెడీగానే ఉండదు అర్జున్,
కామెడీ లేకపోయినా కామెడీగానే ఉంటుంది కదా మనలాగా.
ఒరిజినల్ గా చూస్తేనే కామెడీగా ఉంటుంది.
సరే, నువ్వు ఇంగ్లీష్ సినిమా పో, నేను తెలుగు సినిమా పోతాలే.
హా వద్దులే, తెలుగుకే పోదాం.
సరే, ఓకే.
అబ్బా.